అందరికీ నమస్కారం అండి. Good evening everyone. So thank you so much for వేదికను అలంకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. So thank you so much Venanna. The subaltern films main స్ట్రీమ్లోని చెప్పలేని కథలన్నీ సబాల్టర్న్ ఫిలిమ్స్ ద్వారా చెప్పాలని మీ తపన మీకు ఎప్పుడు నాకు ఇంట్రెస్ట్ అన్న. Thank you so much. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వేణన్నకు అండ్ ఈటీవీ సాయన్న అండ్ నితిన్ అన్నకు thank you, thank you very much. Sayanna and Nitin అన్న, లైక్ మీరు ఎంత సినిమా పిచ్చాలంటే అన్న, మీరు ఇద్దరు ఎప్పుడు ఇలానే రాముడు లక్ష్మణ్ లాగా కలిసి ఉండి ఇంకా ఇలాంటి మంచి మంచి సినిమాలు ఎన్నో ముందుకు తీసుకురావాలని నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఈ సినిమా జనాల్లో ఎంత సక్సెస్ అంటే, నిన్న థియేటర్ దగ్గరికి వెళ్ళాం ఖమ్మం, ఒకడు వచ్చి నన్ను అడుగుతున్నాడు, అన్న పొద్దుగాల వస్తున్నాడు బ్యాన్ వేస్తారు సినిమా వాళ్ళు, మార్నింగ్ షో టికెట్ తీసుకున్నాను రాలేదు, ఆఫ్టర్ షో టికెట్ తీసుకున్నాను రాలేదు, ఈవినింగ్ వచ్చి అన్న మీకోసం 3 సార్లు సినిమా చూస్తున్నాను అన్నాడు. Thank you so much జనాలంతరం. ఇప్పుడు హైదరాబాద్లో నాకు తెలిసి రెండే రెండు ఫేమస్ అండి, ఒకటి ఇరాని చాయ్, రెండు Raju weds Rambai. Thank you, thank you everyone.
మీరు కూడా చాలా ఫేమస్ అని ఇప్పుడే తెలిసింది. మూడు అనుకుంటా ఆయన కూడా.